మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది.
ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేసుడు నేరం. అట్లా మార్ఫింగ్ చేస్తే సైబర్ నేరాలకు సంబంధించిన సెక్షన్ల కింద పోలీసులు కేసులు పెట్టి జైల్లో వేస్తారు. ఒకరు సిట్టింగ్ ముఖ్యమంత్రి మీద, ఒకరు మాజీ ముఖ్యమంత్రి మీద, ఒకరు ప్రధానమంత్రి మీద, ఇంకొకరు ఇంకొక ఎంపీ మీద. ఇవన్నీ మార్ఫింగ్లు పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు పెట్టి కూడా 24 అవర్స్ దాటిపోయింది. ఇప్పటివరకు ఎట్లాంటి కేసులు లేవు. మూడు పార్టీలు కలిసి రాష్ట్రం పరువు తీస్తూ ఉన్నాయి. రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ. ఈ మూడు పార్టీలు కలిపి మరి ఇట్లా ఫేకులు వేసి మార్ఫింగ్లు వేసి చేస్తూ ఉన్నాయి. అందులో దీన్ని మొదలుపెట్టింది అధికార పార్టీ. ఇంకొక ఈ మార్ఫింగ్లో ఇంకొక అడుగు ముందుకేసి మార్ఫింగ్ చేసింది ఇంకొక జాతీయ పార్టీ BJP. సో మరి మార్ఫింగ్ల మీద ఎందుకు చర్యలు ఉండవు? కామన్ మ్యాన్కి ఒక రకంగా చట్టం, పార్టీలకు ఒక రకంగా ఉంటుందా చట్టం? జర్నలిస్టులకు ఒక రకంగా ఉంటుంది, రాజకీయ నాయకులకు ఒక రకంగా ఉంటుందా? అంటే వాళ్ళు ఎన్ని తప్పులైనా వాళ్ళు ఎన్ని మార్ఫింగ్లన్నా పెట్టవచ్చు.